ఇతనేం హీరో ఇలా ఉన్నాడేంటి నటనేం బాలేదు అంటూ ఒకప్పుడు విమర్శలు ఎదుర్కొన్న కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్ నేడు బాలీవుడ్ హాలీవుడ్లోనూ సత్తా చాటుతున్నాడు లుక్కు చూసి విమర్శించిన వారే నేడు తన నటనకు జేజేలు కొడుతున్నారు తమిళనాడులో హీరో ధనుష్కి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు ఇంతటి పాపులారిటీ సంపాదించుకున్న ధనుష్కి మాత్రం నటనంటే ఇష్టం లేదంట తన తండ్రి బలవంతం మీదనే నటుడయ్యాడంట నిజానికి చెఫ్ కావాలనేది ధనుష్ లక్ష్యమట అయితే తన తండ్రి మాట కాదనలేక నటుడయ్యాడట అలా తుల్లువధో ఇలమై అనే సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు టూ థౌజండ్ టూ మేలో విడుదలైన ఈ మూవీ హిట్ టాక్ అందుకున్న హీరో ధనుష్ నటునకు డిస్కనెక్ట్ అయ్యారు ప్రేక్షకులు హీరో అస్సలేం బాలేడు అంటూ విమర్శలు గుప్పించారు దీన్ని సాకుగా చూసి నటనకు గుడ్ బై చెప్పుకోవాలనుకోలేదు ధనుష్ ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలనే తపనతో ముందుకే అడుగులేశాడు అలా మొదటి సినిమాలో చేసిన తప్పులను సరిదిద్దుకొని తన రెండో సినిమా అయినటువంటి కాదల్ కొండేయిన్ అనే సినిమాతో కోలీవుడ్ ఆడియన్స్ని ఆకట్టుకున్నాడు అంతే ఇక వెనుతిరిగి చూడలేదు తెలుగులో రఘువరణ్ బీటెక్ అనే మూవీతో తెలుగోళ్లకు దగ్గరయ్యాడు ధనుష్ గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ